పట్టుకోనా? స్టార్ట్ చేయనా? తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 50,000 మంది గ్రామీణ వైద్యులు ఉన్నారు. వీళ్ళని పిఎంపీలని, ఆర్ఎంపీలని పిలుస్తూ ఉంటారు. ఆంధ్రలో 1 లక్ష మంది ఉన్నారు. ఈ 1.5 లక్ష మందికి దాదాపు 14-15 ఏళ్ళ నాడు ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఆ రోజున శిక్షణ నిర్వహించాలని సిలబస్ తయారు చేసి, శిక్షణ మాడ్యూల్స్ కూడా తయారు చేసి, వీడియోలు కూడా తయారు చేసి శిక్షణ ఇవ్వడం మొదలెట్టినప్పుడు చాలామంది శిక్షణలో పాల్గొని పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారు, సగంలో ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉద్దేశం అప్పట్లో ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే, వీళ్ళందరి సహాయం తీసుకొని ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచాలా, గ్రామాల్లో ఉండే జనానికి మేలు చేయాలనే ఆలోచనతో చేసింది. ప్రభుత్వ పథకాల్లో వీళ్ళని ఇన్వాల్వ్ చేయాలా, వ్యాక్సినేషన్ ఇట్లాంటి వాటిల్లో కూడా ఇన్వాల్వ్ చేయాలని అనుకుంది. వీళ్ళు ఒక లిమిట్ కంటే మించి వైద్యం చేస్తే ప్రమాదం అనే ఉద్దేశంతో వాటిని కూడా నేర్పించింది. ఆ పద్ధతిలో ఈ రోజున గ్రామాలకి వైద్యం అందుబాటులో తీసుకొస్తున్నటువంటి వాళ్ళు ప్రధానంగా గ్రామీణ వైద్యులే. క్వాలిఫైడ్ వైద్యులు, ఎంబీబీఎస్ చదివినటువంటి వాళ్ళు ఎంబీబీఎస్తోనే ప్రాక్టీస్ చేయగలమనే ధైర్యం కూడా లేదు ఇప్పుడు. పైగా వాళ్ళకి నైపుణ్యాలు కూడా సరిగా నేర్పించడంలా. అందువల్ల ఎంబీబీఎస్తో వైద్యం చేయగలమనే ధైర్యం లేదు కాబట్టి పీజీ చేయాలా, సూపర్ పీజీ చేయాలనే వైపు వాళ్ళు పోతున్నారు. గ్రామాలకి రావడం దాదాపుగా వాళ్ళు లేదు. ప్రభుత్వాలు గట్టిగా పూనుకొని ఈ కొత్తగా తయారయ్యే మెడికల్ కాలేజీల్లో వచ్చే డాక్టర్లందరినీ ఫ్యామిలీ ఫిజిషియన్స్ కింద మార్చి వాళ్ళని ప్రతి గ్రామానికి అందుబాటులో తీసుకొస్తే కాదనే వాళ్ళు ఎవరు? తీసుకురావాలి, వాళ్ళకి విద్య నేర్పించాలి, నైపుణ్యాలు నేర్పించాలి, ప్రజలకి అత్యంత చౌకగా లేదా ఫ్రీగా వైద్యం అందేటట్టు చేస్తే అందరూ ఆహ్వానించే విషయమే. అలాంటి పరిస్థితి ఇప్పటిదాకా రాని కారణంగా ఇప్పటికీ గ్రామాల్లో ఉండే ప్రజలకి ప్రాథమిక వైద్యం, ప్రథమ చికిత్స లాంటివి అందాలంటే గ్రామీణ వైద్యులే ఆధారం. అలాంటి వారి మీద ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అధికారులు దాడులు చేసి ఎక్కడో ఒకరిద్దరు కార్టికోస్టెరాయిడ్స్ వాడుతున్నారని, యాంటీబయాటిక్స్ పై లెవెల్ వాడుతున్నారని పేరుతో అందరి మీద దాడి చేసి వాళ్ళందరినీ ఇరకాటంలో పెట్టడం, ఇబ్బందులు పెట్టడం సరైన పద్ధతి కాదు. ప్రజలకే నిత్యం అందుబాటులో ఉండేది వీళ్ళు. వీళ్ళ సహాయాన్ని ప్రభుత్వం తీసుకోవాలి. వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వండి. డాక్టర్గా పేరు పెట్టుకోవద్దన్నారు, పెట్టుకోవడం లేదు. ప్రథమ చికిత్సా కేంద్రం అని పేరు పెట్టుకోమన్నారు, అలానే పెట్టుకున్నారు. వాళ్ళందరినీ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుకు చేయాలి. దాడులు చేయటం అనేది సరైనది కాదని జన విజ్ఞాన వేదిక వైపు నుంచి కూడా మేము తీవ్రంగా ప్రభుత్వం యొక్క చర్యని నిరసిస్తూ ఉన్నాం. మేము
ఈరోజు టీఎస్ఎంసీ వాళ్ళు మాపై దాడులు చేసిన విషయం తెలిసిందే. అయితే ఇంతకుముందు డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు మాట్లాడినట్టు సారే ఆ యొక్క ఏదైతే మా సిలబస్ తయారు చేసిండు, ఈరోజు మా పరిధిలో మేము ట్రీట్మెంట్ ఇస్తూ ప్రథమ చికిత్స చేయాలని కూడా సార్ వారు అన్నారు. దానికి యావత్తు తెలంగాణ ఉన్న అన్ని అసోసియేషన్లు కూడా ముక్తకంఠంతో మేము ఆ మాటను ఇస్తున్నాము. అతి త్వరలో సార్తోని మరియు మిగతా వారితో ఒక పెద్ద మీటింగ్ అరేంజ్ చేసాం. కాబట్టి ఈ టీఎస్ఎంసీ వాళ్ళు దాడులు మానుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈరోజు తెలియజేయడం అనేది.